మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణకు సంబంధించి వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు వచ్చాను. సో మనం ఇక్కడ చూసుకోవచ్చు, బుధవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. మనకి బుధవారం నాడు ఇక్కడ వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఏపీ తెలంగాణకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఏపీలో అయితే వర్షాలు రాబోతున్నాయి. రాయలసీమ ప్రాంతం నుంచి పట్టుకొని ప్రకాశం, గుంటూరు, అదేవిధంగా కృష్ణా వరకు కూడా సముద్ర తీర ప్రాంతాల్లో చిరుజల్లు అయితే పడబోతూ ఉన్నాయన్నమాట. ఇక ఖచ్చితంగా అయితే వస్తాయని చెప్తున్నారు. ఇక రాయలసీమ మనకి తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే కొంతవరకు ఆకాశం మేఘావృతమై ఉంటుందని చెప్తున్నారు. అంతమించి అయితే వర్షాలు అయితే రావు అనమాట తెలంగాణలో మాత్రం. ఏపీలో మాత్రం మీరు ఇక్కడ చూసుకోవచ్చు తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది ఏంటనేది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కడ ఎలా ఉందో ఇక్కడ మీరు చూడవచ్చు. మొత్తం అంతా కూడా తీవ్ర అల్పపీడనం అయితే మనకి తమిళనాడు, కేరళను అయితే దాటుకొని వస్తూ ఉందన్నమాట. దీని ప్రభావం మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఏపీలో కనిపిస్తుంది. రాయలసీమ కొన్ని ప్రాంతాల్లోనూ, అనంతపురంలోను, అదేవిధంగా కొన్ని ప్రాంతాలు మనకి ఇక్కడ ప్రకాశం, గుంటూరు, కృష్ణాలోను, దాంతోపాటు మనకి ఇక్కడ విశాఖపట్నం బార్డర్లోను, ఇలా ఈ ప్రాంతాల్లో అయితే ఏపీలో ఉంటుంది. తెలంగాణలో మాత్రం కొంతవరకు ఇక్కడ ఆకాశం లైట్గా మేఘావృతమై ఉంటుంది. అంతకుమించి అయితే ఎక్కడా కూడా అక్కడ వర్షాలు పడే అవకాశం అయితే లేదనమాట. సో ఇది మనకి బుధవారం సంబంధించిన వెదర్ రిపోర్టు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.